నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మందుబాబులకు శుభవార్త. గత ప్రభుత్వంలో మందు మీద ఉన్నటువంటి విరక్తితో చాలామంది నాణ్యమైన మందులు లేవని చెప్పేసి రద్దు చేశాం కాబట్టి ఆ విధంగా బాధపడిన వాళ్ళందరికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఒక తీపి కబురనే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ మందు కళ్ళు మీద ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. అది ఎట్లా ఉంటుందంటే, ఇక నుంచి ఇప్పుడు దాకా గవర్నమెంట్ పరిధిలో ఉండేది, ఇప్పుడు వచ్చి ప్రైవేట్ పరిధిలోకి వస్తుంది. అయితే లాస్ట్ గవర్నమెంట్ వచ్చేసి దీనికి ఒక జీవో ఏర్పాటు చేసి రాష్ట్రపతి సారీ గవర్నర్ యొక్క ఆమోదంతో ఇంప్లిమెంట్ చేశారు. అదేవిధంగా వీళ్ళు కూడా ఏంటంటే లాస్ట్ జీవోని కొంచెం సవరిస్తూ ఆ జీవోని వచ్చేసి గవర్నర్ గారికి పంపించి ఆమోదం వచ్చిన తర్వాత ఇది ప్రైవేటీకరణ అవుతుంది. దీంతో వచ్చేసి 3736 వైన్ షాపులు ప్లస్ 340 కళ్ళు దుకాణాలు ఇవి పూర్తిగా ప్రైవేట్ పరం అయ్యేటట్టుంది.